Hi friends, welcome to our channel Cherukuri sisters. ఎవరైతే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి అండి. ఇది వచ్చేసి అయితే నేను కార్తీక మాసంలో చేసిన వ్లాగ్ అండి. అప్పుడైతే కుదరలేదండి, అందుకని ఇప్పుడు పెడుతున్నాను. ఇది వచ్చేసి అయితే కార్తీక పౌర్ణమి రోజు చేసిందండి. ఇది నేను టెంపుల్కి వెళ్ళామండి. మార్నింగ్ అయితే ఇంట్లో పూజ చేసుకొని సాయంత్రం టెంపుల్కి వెళ్ళామండి. ఇది వచ్చేసి సాయంత్రం గుళ్ళో వెలిగించిన పూజ అండి. ఇది ఉసిరికాయతో దీపం అయితే చేశానండి. ఆ రోజు వంద దీపాలు అయితే మనం మూడు వందల అరవై సారీ మూడు వందల అరవై ఐదు రోజులు అయితే దీపం అయితే వెలిగించాలి కదండి, వెలిగించానండి. చాలా బాగా జరిగిందండి. చాలామంది కూడా వచ్చారండి. ప్రతి ఒక్కరు కూడా కార్తీక మాసంలో బాగా పూజ చేసుకుంటారు కదండి, మనకు తెలిసిందే. ఇంకా ఆ రోజైతే బాగా జరిగిందండి పూజ. ఇదిగోండి బాగా చేసుకున్నాం కార్తీక దామోదరుడికి. ఇంకా మిగతా సోమవారాలు అయితే కూడా చేసామండి. అదైతే నేను ఇంకా షూట్ చేయలేదు. తర్వాత వచ్చేసి చూడండి, ఇంకా శివాలయంలో కూడా బాగా ఇలా పెట్టారండి. అంటే కార్తీక అదే శివుడి ఆకారంలో కూడా వెలిగించి పెట్టారండి దీపాలు. చాలా బాగున్నాయండి చూడడానికి. నేనైతే బాగా ఎంజాయ్ చేశానండి. మీరు ఎలా ఎంజాయ్ చే మీరు కూడా ఎలా చేసుకున్నారు పూజ అది కామెంట్ చేయండి. ఇదైతే లేట్ అయిందండి వీడియో నేను పెట్టడానికి. అండ్ తర్వాత వచ్చేసి మిగతా సోమవారాలు కూడా ఇప్పుడైతే ధనుర్మాసం స్టార్ట్ అయింది కదండి, ఇంకా ధనుర్మాసం పెడతాను చూడండి. ఇదిగోండి శివాలయం ఆకారంలో అయితే చాలా బాగా చేశారండి, చాలా బాగా జరిగిందండి. సో నేనైతే బాగా చేసుకున్నానండి కార్తీక మాసంలో. మీరు ఎలా చేశారో కూడా కామెంట్ చేయండి అండి. ఇదైతే ఇదిగోండి శివుడు ఆకారంలో ఫస్ట్ ఎవరో ఎమ్మెల్యే వచ్చి వెలిగించారండి, తర్వాత మనల్ని వెలిగించుకోమన్నారు. చాలా బాగా జరిగిందండి నాకైతే. సో ప్రతి ఒక్కరు కూడా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నానండి మీరు కూడా కార్తీక మాసాన్ని. సో నెక్స్ట్ కార్తీక మాసంలో కూడా ఇలానే చేసుకోవాలని కోరుకుంటున్నానండి అందరినీ. సో మీరు ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. మీకు కనుక నచ్చితే ఈ video please like, share, comment and watch చేయండి ఫ్రెండ్స్ ఫుల్గా మన వీడియోస్. Thank you అండి. Thank you for watching. Please subscribe.